నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు నరసింహ అన్న, మాది కనిగిరి.
ఏం చేస్తుంటారన్న మీరు?
నేను ఎంబీఏ చదివాను.
జాబ్ చేస్తున్నారా?
లేదన్న, ప్రజెంట్ వచ్చేసరికి నేను యాక్చువల్గా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. 2019 నుంచి 23 వరకు అన్నగారు జాబ్ క్యాలెండర్ వేస్తారని ప్రతి సంవత్సరము జనవరి 1వ తారీఖు వచ్చేసరికి కళ్ళు కాయలు కాసేలాగా చుట్టము. ఇప్పటికి 4 సంవత్సరాలు 3 నెలలు అయిపోయింది. అన్నగారు జాబ్ క్యాలెండర్ వేస్తారు, ఎప్పుడెప్పుడు వేస్తారని చూస్తున్నాము. కానీ ఆయన గారు ఏమంటున్నారంటే 5,000 రూపాయలు వాలంటీర్ జాబ్ ఇచ్చాను కదా, సచివాలయం జాబ్ ఇచ్చాను కదా, మటన్ కొట్లలో ఇచ్చాను కదా, ఫిష్ మార్కెట్లలో ఇచ్చాను కదా, వైన్ షాపుల్లో ఇచ్చాను కదా అంటున్నాడు. అన్న ఒకసారి ఆలోచించండి, ఎవరైనా ఎంబీఏ ఎంసీఏలు చేసిన వాళ్ళు, బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు, ఎంఎస్సీలు చేసిన వాళ్ళు ఎవరైనా వైన్ షాపుల్లో పనిచేస్తారా? మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి పని చేయించుకొని చదువుకొని చదివిస్తూ మనల్ని వైన్ షాపుల్లో పనిచేసే, కనీసం వైన్ షాపులో పనిచేసేవాడికి ఎవడైనా పిల్లనన్నా ఇస్తారన్నా? ఒకసారి ఆలోచించాలి. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్న మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం 2024లో మనం గెలిపిస్తే మన భవిష్యత్తు ఏమవుతుందో మనకు అర్థమవుతుంది. గతంలో మనం 2014 నుంచి 2019 వరకు టీడీపీ ఉన్న గవర్నమెంట్లో ఆ టైంలో ఏ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా నిరుద్యోగికి ఒక అవకాశం అనేది ఉండేది. కష్టపడి చదువుకున్న వాడికి ఉద్యోగం అనేది వచ్చేది. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వచ్చినప్పటి నుంచి మనకు పని చేసుకోవడానికి పని దొరకట్లేదు, చదువుకోవడానికి పలానా జాబ్ కోసం చదువుకోవాలనే క్లారిటీ లేదు. దీనివల్ల ఏపీలో నిరుద్యోగ శాతం పెరుగుతుంది. మన కష్టపడి చదివించిన తల్లిదండ్రులు ఆత్మహత్యల పాలవుతున్నారు. ఉద్యోగాలు లేవనేటటువంటి ఒత్తిడిలో యువత ఆత్మహత్యల పాలవుతుంది. ఈరోజు ఏపీలో మన నిరుద్యోగ శాతంలో మనం నెంబర్ 1 ఉన్నామంటే మనకు అది చాలా చిన్నతనంగా ఉంది. దయచేసి నిరుద్యోగ యువతి యువకులు ఆలోచించవలసింది ఏంటంటే, మన రాష్ట్రానికి ఎవరైతే మంచి చేస్తారు, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలరు అనే విషయాన్ని ప్రతిసారి ఆలోచించుకోవాలి. కులానికి, మతానికి, ప్రాంతానికి, వర్గానికి, వర్ణానికి అతీతంగా ఉండి కుల మతాల తేడా చూపించకుండా ఎవరైతే మనకు మంచి నాయకుడు అవుతారో అలాంటి వారిని ఎన్నుకొని రాష్ట్రాన్ని మంచి గాడిలో పెట్టే విధంగా చేయాలని నిరుద్యోగ యువత అందరినీ నేను పేరు పేరున కోరుకుంటున్నాను. దయచేసి ఈసారి కనుక మనము కులానికో మతానికో వర్గానికో కనుక ఓటు వేస్తే దయచేసి మనల్ని కాపాడటానికి మనల్ని పుట్టించిన బ్రహ్మదేవుడు వల్ల కూడా కాదు మనల్ని బయటికి తీసుకురావడానికి. ఏపీలో నిరుద్యోగ శాతము భారతదేశంలో కంటే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఇలా నిరుద్యోగం పెరుగుతూ పోయిందంటే భవిష్యత్తులో ఏపీ ఒక నక్సలైట్లకి స్థావరంగానో, తీవ్రవాదాన్ని పెంచి పోషించుకోవడంగా, ఉగ్రవాదానికి ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే యువత ఉద్యోగాలు రానప్పుడు ఏమవుతుందంటే వాళ్ళల్లో అసహనం పెరిగిపోద్ది. అసహనం పెరిగిపోయినప్పుడు సహజంగా ఏమవుతుంది అంటే ఒకటి చచ్చిపోవడమా లేదా ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళని చంపడానికి మనం ఏదో ఒకటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులు కానీ, అదేవిధంగా ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసే వాళ్ళకైతేనేమో వాళ్ళకి సరైన టైంలో జీతాలు రావట్లేదు. జీతాలు రాకపోయేసరికి వాళ్ళ ఫ్యామిలీలు ఏ విధంగా పోషించుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. రీసెంట్గా మనకి రాయలసీమ జిల్లాలో చూసాము, ఒక అతను సరైన టైంలో డిఏలు కానీ ఐఆర్లు కానీ జీతాలు సరిగా పడట్లేదని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. గత 2014 నుంచి 19 వరకు ఉపాధ్యాయుల పరిస్థితి ఏ విధంగా ఉంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది ఆలోచించుకోవాలి. ప్రతిదీ మనం ఏంటంటే బేరీ చేసుకునే పరిస్థితి ఉండాలి. 2014 నుంచి 19 వరకు నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంప్లాయీస్ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ రోజు మనము మంచి పరిస్థితుల్లో ఉన్నాము. మన చేతులారా మన కన్నుని మన ఏలుతో పొడుచుకునే పరిస్థితి మనము కొని తెచ్చుకున్నాము. 2019 నుంచి ఈ రోజు వరకు కూడా నిరుద్యోగుల్లో అసహనం పెరిగింది, ఉపాధ్యాయుల్లో అసహనం పెరిగింది, ప్రతి ఒక్క కార్మికుడికి అసహనం పెరిగింది. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇల్లు ఇసుక లేని పరిస్థితి. ఆ ఇసుక లేని పరిస్థితి ఇంటి ఓనర్ ఇల్లు కట్టలేడు, పని చేసుకునేవాడికి పని దొరకలేదు, ప్రతి ఓడు ఎవడు కూడా ఉండటానికి గూడు లేదు, చేసుకోవడానికి పని లేదు. రకరకాల సమస్యలతో భారతదేశంలో మన ఏపీలో ఉన్నటువంటి దరిద్రపు కొట్టు పరిస్థితి స్టేట్లో దేశంలో ఎక్కడా లేదు. ఇటువంటి పరిస్థితి పోవాలంటే ఖచ్చితంగా మనము చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని అధికారంలో తీసుకురావాలి. అదేవిధంగా మనం ఒక కులానికో వర్గానికో ఒక వర్ణానికో ప్రాధాన్యత ఇవ్వకుండా వాడు మన కులపోడురా అని చెప్పి వానికి ఓటేసి అలాంటి మాయలో మనం పడిపోయి మన రాష్ట్రాన్ని, మన ఊరిని, మన నియోజకవర్గాన్ని పాడు చేసుకోకుండా ఒకసారి ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరూ విచక్షణతో ఆలోచించాలని కోరుకుంటూ ఇలాంటి పరిస్థితులను మనము భవిష్యత్తులో కొని తెచ్చుకోకుండా మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తిని, మనకు ఎవరైతే న్యాయం చేస్తాడో, ఎవరైతే మన పట్ల ఆలోచిస్తారో అటువంటి నాయకులను ఎన్నుకోవాలని. ఇంకొక విషయం ఏంటంటే మనం ఒక నాయకుడిని ఎన్నుకునేటప్పుడు అతని విద్యార్హత కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అతని గతం తాలూకా ఎటువంటి చెడు అనుభవాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. భవిష్యత్తు గురించి అతనికి ఎటువంటి ఆశాజనకంగా అతను ఆలోచించుకుంటున్నాడో ఆలోచించుకోవాలి. ఎందుకంటే గతంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తీసుకుంటే గతంలో ఆయనకు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది, ప్రతిపక్ష నేతగా చేసిన అనుభవం ఉంది. ఈ రాష్ట్ర పరిస్థితులు తనకు తెలుసు. విడిపోయిన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఈరోజు మన వాళ్ళు తెలుగు వాళ్ళకు ఒక ఉన్నత స్థానం అనేది దొరికిందంటే అదొక చంద్రబాబు నాయుడు వారి వల్లే జరిగింది. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అటు తెలంగాణలో పరిస్థితి ఆశాజనకంగా ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి నానాటికి చేజారిపోతున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు భవిష్యత్తులో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కులమతాల ప్రాతిపదికన ఓట్లేసే పరిస్థితి వచ్చిందంటే ఈ పరిస్థితి ఎటువంటి వైపోతుందో ఆలోచించుకోండి. ఈరోజు బీసీల విషయానికి వచ్చేసరికి నిరుద్యోగం ఒక పాయింట్ అండి. ఇప్పుడు బీసీల పరిస్థితి వచ్చేసరికి బీసీలని 52 కార్పొరేషన్లుగా తీసుకున్నారు. ఏ ఒక్క కార్పొరేషన్ కూడా సరైన నిధులు కేటాయింపు జరిగింది లేదు. ఈ విధంగా బీసీలు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉన్నటువంటి మన బీసీలని ఈ కార్పొరేషన్ల వారీగా కులమతాల వారీగా విడగొట్టేసి సమాజంలో ఒక రకమైన అసహనాన్ని క్రియేట్ చేస్తూ ఏ వర్గానికి ఇంకొక వర్గం వాడు సహాయ సహకారాలు అందించకుండా మీ బాధలు మీరు పడండిరా, మీ చావు మీరు చావండిరా అని చెప్పి పక్క వాళ్ళ సహాయ సహకారాలు చేయించకుండా ఒకళ్ళకు ఒకళ్ళకు మధ్య కక్షపూరితమైన వాతావరణాన్ని రెచ్చగొట్టే విధంగా చర్యలు తీసుకుంటూ ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో అదేవిధంగా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, అగ్రవర్ణాల వారు సైతము ఈసారి 2024 ఎలక్షన్ మనకేంటంటే ఎటువంటి కులాలకు అతీతంగా కాదండి, రాష్ట్ర భవిష్యత్తును ఆశించుకొని రాష్ట్రాన్ని అగ్రస్థానంలో ఉంచే నాయకుడిని ఎన్నుకోవాలని మన చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపగలుగుతాడని. ఇప్పుడు రాష్ట్రం అగ్రగామిగా పోవడం ఒక ఎత్తు అయితే గతంలో ఈ 2019 నుంచి 23 వరకు ఏవైతే మనము ఇబ్బందులు పాలయ్యాము. ఆ ఇబ్బందులన్నింటినీ గట్టెక్కించి ఒక నిరుద్యోగ యువతకు కానీ, ఉద్యోగులకు కానీ, బీసీలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క కులాన్ని, మన అందరినీ అభివృద్ధి పదంలో నడిపించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది, టీడీపీ వల్లే అవుతుంది. మీ మీ నియోజకవర్గాల్లో మన యువత కానీ, నిరుద్యోగులు కానీ వీళ్ళందరూ ఆలోచించవలసింది ఏంటంటే మన టీడీపీ తరపున కానీ మిగతా పార్టీల తరపున టీడీపీ జనసేన అలయన్స్ ఉందండి. దయచేసి ఎటువంటి విభేదాలు లేకుండా మన నాయకుడు ఎలాంటి వాడు అనేది ఆలోచించుకొని రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాల్సిందిగా, రాష్ట్రానికి మీ ఓటు ద్వారా రాష్ట్రాన్ని ఒక గాడిలో ఏర్పడే విధంగా చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న ఒక్క నిమిషం అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పరిశ్రమలు ఏమన్నా వచ్చాయా?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాయండి, కొత్త పరిశ్రమలు వచ్చాయి. ఆ పరిశ్రమల పేర్లు ఏంటంటే ఈ మటన్ మార్కెట్ ఒకటి వచ్చిందండి, ఫిష్ మార్కెట్ ఒకటి వచ్చిందండి. ఈయన మన పరిశ్రమల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి మన గుడివాడ అమర్నాథ్ గారు అన్నట్టు కొత్త పరిశ్రమ ఒకటి తీసుకొచ్చాం. ఏంటి మసాలా దినుసులది ఏదో తీసుకొచ్చామని చెప్తున్నాడు. ఇట్లాంటి పరిశ్రమలు వస్తే మన యువత మాత్రము బీభత్సంగా అభివృద్ధి చెందిపోద్దండి. ఇట్లాంటి పరిస్థితులు కనుకుంటే కనీసము ఇప్పుడు వైన్ షాపుల్లో జాబులు ఇచ్చాడన్న ఆయన, మటన్ మార్కెట్లో ఇచ్చాడు, ఫిష్ మార్కెట్లో ఇచ్చాడు. వాటిల్లో జాబ్ చేసేవాడికి ఎవరికైనా కూడా ఒక రూపాయి కట్నం ఇచ్చి ఆడపిల్లని పిల్లనిచ్చే పరిస్థితి కనుక ఉందంటే మనం చేతులు ఎత్తి దండం పెట్టుకోవచ్చు.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మొన్న వైజాగ్లో 13 లక్షల కోట్ల గ్లోబల్ సమ్మిట్ జరిగింది. అన్న పెట్టుబడులు పెట్టే గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో
13 లక్షల పెట్టుబడులు అయితే పేపర్లలో వచ్చాయండి. ఆయన పుణ్యమా అంట సరే కొత్త పరిశ్రమలు వచ్చేది అయితే ఒక ఎత్తు అయితే ఉన్న పరిశ్రమలు పోయాయండి. కియా పరిశ్రమ అనంతపురంలో ఉందండి, దాని పరిస్థితి ఏమైందో మన అందరికీ తెలుసు. ఆఖరికి జాకీ పరిశ్రమ ఏమైందో, అండర్వేర్ల పరిశ్రమ కూడా మనకు అన్నగారి ప్రభుత్వంలో ఉండడానికి ఇష్టపడక అన్ని పక్కదారికి వెళ్ళిపోయినాయండి. మన ఎంపీ గారు ఏవైతే గల్లా జయదేవ్ గారు ఉన్నారో అమర్ రాజా బ్యాటరీస్ చిత్తూరులో ఉన్నాయండి. ఆయనకి ఎటువంటి రాజకీయ కారణాన్ని అంటగట్టి అమర్ రాజా బ్యాటరీస్ అనేది ఎంతో మంచి స్థానంలో ఉన్నది. అట్లాంటి దాన్ని కూడా రాజకీయ కారణాలు చూపించి స్టేట్ డెవలప్ అయితే జనాలు ఎక్కడ మంచి ఉపాధి పొందుతారో, ఉపాధి పొందితే వాళ్ళ పిల్లలు ఎక్కడ బాగా చదువుకుంటారో తెలుసుకుంటే ఎక్కడ వాళ్ళకి మంచి నాలెడ్జ్ వచ్చి అవేర్నెస్ అయ్యి మంచి నాయకుడు ఎవరు చెడ్డ నాయకుడు ఎవరైతే తెలుసుకుంటారని చెప్పి ఈరోజు విద్యా వ్యవస్థను కానీ నిరుద్యోగులను కానీ ఆయన ఎంకరేజ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, ఇంకొక దరిద్రమైన విషయం ఏంటంటే రేపు మార్చి నెలలో పిల్లలకి కానీ ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 లేచానని ఆయనే చెప్తున్నాడు. పిల్లలు 10th class పరీక్షలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయి, డిగ్రీ పరీక్షలు ఉన్నాయి. ఎవడైనా కొంత విచక్షణ ఉన్నోడైనా ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో 52 రోజులు ఆటలు పెడతాడండి. ఎవరైనా ఆటలు ఆడుదాం ఆంధ్ర అని పెట్టాడు, ఒక పక్క నోటిఫికేషన్ వేశాడు. వీడు ఆడాలా, ఇక్కడ ఎగ్జామ్స్కి చదువుకోవాలా? ఆడుదాం ఆంధ్ర లేకపోతే ఖచ్చితంగా కార్పొరేట్ స్కూళ్ళల్లో ఒక నియమం పెట్టాడంట, ఖచ్చితంగా పిల్లోడు ఆడుదాం ఆంధ్రాకు పోవాలి, వాడు స్పోర్ట్స్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలని. వాడు ఆడుదాం ఆంధ్ర అని వచ్చి ఇక్కడ తైతక్కలు ఆడతాడు, రేపు ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతాడు, వాడిని కష్టపడి చదివించిన పేరెంట్స్ పరిస్థితి ఏమవుతుంది, వాడు ఉరేసుకొని చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. దయచేసి ఇటువంటి చర్యలకు పాల్పోకుండా, సరే తెలుసో తెలియకో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక అవకాశాన్ని ఇచ్చారండి, సరే తప్పు అయిపోయింది, మమ్మల్ని ఒకసారి క్షమించి 2024 ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తాయో మేము అవకాశం చూసుకొని అన్నగారికి మాత్రం స్వస్తి చెప్పాలని చెప్పి నా ఓటోళ్ళు చాలామంది ఉన్నారు.
Okay, thank you అన్న.
Thank you.